సంవత్సరంలోనికి మనం ప్రవేశించి తొమ్మిది మాసాలు అయిపోయి మరొక మాసం పదిహేడో తారీఖు వచ్చిన్నాము. ఈ పదిహేడో తారీఖు నన్ను కూడా సజీవురాలుగా ఉంచుకుని మీ మధ్యకు తీసుకొచ్చినందుకే ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరి ఎంతో గొప్ప దేవుడు. ఎంత గొప్ప దేవుని మనం కలిగినందుకు ఏమిచ్చి మనము రుణం తీర్చలేం. కానీ ఇక మళ్ళీ క్రిస్మస్ ఆరాధనలు, క్రిస్మస్ యొక్క శుభ సందేశాలు ఆధ్యాత్మికంగా మళ్ళా ఈ నెల నుంచి ప్రారంభం అవుతాయి. హల్లెలూయా. క్రిస్మస్ వరకు. మరి ఈరోజు కూడా నేను మీ మధ్యలోనికి తీసుకురాని రావడానికి దేవుని కృపే. హల్లెలూయా. అటువంటి దేవుని కృపను కలిగి ఉన్నందుకు ఒక పల్లవి పాడదాం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో.
Praise the Lord. హల్లెలూయా. సరే, పాడమన్నందుకు నాకు శక్తి లేదండి. నేను ఈ రీతిగా ఉన్నానంటే కూడా ప్రభు కృపే నేనే. హల్లెలూయా. ఎలా అయినా పాడమంటున్నా, నేను చిన్నగా పాడతాను, నాతో రండి అయ్యా. హల్లెలూయా. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మన ఇలలో, జయము జయము జయమహో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ దీప్తితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ దీప్తితో. జయనాథమై భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, క్రీస్తు జన్మదినం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రములు కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒక ప్రత్యేకమైనటువంటి ఆరాధనలో ఇక నుంచి మనము చేస్తూ ఉంటాం. ఇప్పటిదాకా అంతకంటే ప్రత్యేకమైనవే చేసాం. హల్లెలూయా. ఏంటంటే మన పండుగలు రాజు అనేకులకు సువార్త ప్రకటించడానికి. కాబట్టి యేసుక్రీస్తు యొక్క నామంలో దేవుని వర్తమానం చదువుకుందాము. మనము లూకా సువార్తలో, మత్తయి సువార్తలో దేవుని వాక్యము యేసుక్రీస్తు పుట్టుక గురించి నాలుగు సువార్తలు ఉన్నాయి. నాలుగు సువార్తలలో రెండు సువార్తలు మాత్రమే యేసయ్యను గురించి చెప్పగలిగారు. అయితే ఈ మత్తయి అయితే ఏం చేస్తాడంటే సుంకం వసూలు చేస్తూ ఉంటాడు. ఆ వృత్తిలో జీవించడం వాళ్ళకి చాలా చిన్నతనంగా ఉందని దేవుని యొక్క మార్గంలో మరి నడవడం దేవుని చిత్తమై దేవుడు పిలుపుని లోబడి వచ్చినందుకు పరిశుద్ధాత్మ దేవుడు మత్తయిలో ఉండి ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మనము చూస్తుంటే యేసుక్రీస్తు యొక్క వంశావళి ఉంటుంది. ఆ వంశావళిలో క్రీస్తు ఎలా వచ్చాడో కూడా ఆ వంశావళిలో మనకి చదువుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే అధ్యాయంలో మొదటి వచనం ఏమని ఉంటుందంటే అబ్రహాము కుమారుడైనటువంటి దావీదు, దావీదు కుమారుడైనటువంటి యేసు అని ఉంది.
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అంటే యేసు ఎలా వచ్చాడని ఇంకా స్ఫూర్తించి లోపలికి పోతే హేబేలు దగ్గర నుంచి మొదలుకొని మొదటిగా బైబిల్ అంతటిలో భక్తిపరుడు ఎవరంటే హేబేలే. హల్లెలూయా చెప్తామా? ఆదాము కొడుకు కాబట్టి ఆదాము మరి కొన్ని వందల సంవత్సరాలు బ్రతికి మరి షేతును కన్నాడు. ఎందుకంటే ఈ ఆదాము ఇద్దరు బిడ్డల కంటే హేబేలు తన భక్తిని, హేబేలుకి ఎవరు బోధకులు లేరు, ఎవరు ప్రసంగాలు చేయలేదు, ఎవరు పాటలు పాడి కూడా ఆయన నడిపించలేదు. కానీ ఆయన నడిపించింది ఏంటి అంటే దేవుని యొక్క కృప ఆదాములో ఉంది, భక్తి ఆదాములో ఉంది కాబట్టి ఆ అవ్వకు భక్తి లేదు, స్త్రీలకు తక్కువ భక్తి. కానీ ఎక్కడ ప్రార్థన పెట్టినా స్త్రీలే ఉంటారు. దేవునికి స్తోత్రములు. ఆ కోవలో ఆదాము భక్తి పరుడు కాబట్టి ఆ ఎముకలలో ఉన్నటువంటి కృప ఈ యొక్క ఈ హేబెలు మీదకి వచ్చినప్పుడు ఆశీర్వాదం నొందిన వ్యక్తిగా దేవుని కృపలో తను పండించుకున్న పంటను దేవునికి సమర్పణ చేశారు, దేవుడికి తెచ్చి ఇచ్చారు. ఈరోజు కానుకలు తీసుకొచ్చే వ్యవహారం బైబిల్లో చాలా లోతుగా చెప్తున్నా కూడా ఎవరికి అంత లోతు లేదు. కానీ ఏ బోధకుడు లేకపోయినా దేవునికి ఇచ్చే వరము హేబెలు సంపాదించుకున్నాడు. హల్లెలూయా. హేబెలుకి ఎంత ఆశీర్వాదం దొరికింది. ఆ హేబెలును చూసి ఓర్చుకోలేని కయీను ఏం చేశాడో మనకి బాగా తెలుసు. చంపి తన అర్పణ దేవుని దగ్గరికి వెళ్ళిందని. ఆ రీతిగా హేబేలు చనిపోయిన తర్వాత మళ్ళా ఆదాము అవ్వ షేతును కన్నారు. దేవునికి స్తోత్రములు. షేతును కనిన తర్వాత ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికి తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. ఆ తరువాత షేతు వచ్చాడు. షేతు చాలా భక్తిపరుడు. ఆ రీతిగా హేబేలు నశించిపోయిన షేతు వల్ల ఈరోజు మనం జీవ గ్రంథాన్ని తిరిగి ఆశీర్వాదకరంగా ఆయన రాజ్యం కోసము నేర్చుకోవడానికి దేవుడు కృప షేతులో నుండి వచ్చింది. హల్లెలూయా. ఆ షేతులో నుండి వచ్చిన వంశము షేతు ఏనోషును కంటాడు, ఏనోషు మహలేలు కంటాడు, మహలేలు ఎరోదును కంటాడు, ఎరేదు ఆనోకును కంటాడు, ఆనోకు లెమేకును కంటాడు, లెమేకు నోవాహును కంటాడు. దేవునికి స్తోత్రం. ఇది వినేలో ప్రేజ్. ఈ రీతిగా నోవాహులోనికి వచ్చేసింది భక్తి. హల్లెలూయా. హానోకుకు వచ్చినప్పటికీ కూడా హానోకు దేవునితో నడిచే అనుభవం సంపాదించుకుని ఆయన పిల్లల్ని కానీ తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. ఈ రీతిగా దేవుని యొక్క ఆశీర్వాదాలు బైబిల్లో.